ఏబి వెంకటేశ్వరరావు గారు ఈ మధ్య మాట్లాడిన మాటలతోటి మొత్తం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం కూడా ఒక్కసారిగా యాక్టివ్ అయ్యి ఆయనకు ఉన్నాయి లేనివి వానికి సంబంధాలు కలపడం ప్రయత్నం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా తెలకపల్లి రవి గారు ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడు, కులం గురించి మాట్లాడటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పాడు. నిజంగా చెప్తున్నా నిజంగా చెప్తున్నా సిగ్గు లజ్జ మానవ అభిమానం ఎవరికైనా ఉంటే, అరే మీరు కడుపుకు అన్నం తింటంటే నేను ఒకటే మాట అంటున్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక సామాజిక వర్గాన్ని అవమానపరుస్తూ, ఒక సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మీరు మీరు వాళ్ళు మాట్లాడించినప్పుడు ఆ రోజు మీరు ఏ రోజైనా మాట్లాడారా? సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి ఆ స్థానంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మేబీ ఎన్నికల కమిషన్ కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తి కాబట్టి అని చెప్పేసి స్పెసిఫిక్గా ఒక కులాన్ని పెట్టి మాట్లాడిన రోజు ఈ తెలకపల్లి రవి అనేటువంటి మేధావి ఆ రోజు ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు ఆ విషయం గురించి మాట్లాడలేకపోయావు? అలాగే లోక్సభ స్పీ అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాము ఆయనకంటే బుద్ధి లేదు, అది ఎట్లాగో సన్నాసి, చేతగానుడు, దద్దమ్మ, దేనికి పనికిరానుడు, అలాంటి అలాంటి తమ్మినేని సీతారాంని రాష్ట్ర ప్రథమ పౌరుడిగా ఉంటూ ఆ పౌరుడిగా ఉన్నటువంటి ఆ తమ్మినేని సీతారాం మాట్లాడుతూ ఇది కరోనానా కమ్మరోనా అన్నప్పుడు మా సామాజిక వర్గమే, ఇది ఒక సామాజిక వర్గమే, రాష్ట్రంలో ఒక సామాజిక వర్గం భాగమై ఉందే, అలాంటి సామాజిక వర్గం గురించి మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? ఒక బాధ్యాయుతమైనటువంటి స్పీకర్ పదవిలో ఉండి అంబటి రాంబాబు మినిస్టర్గా ఉండి మాట్లాడాడు, ఏం చేయలేదు, ఏం పీకలేకపోయారు. ఈరోజు ఒక వేబి వెంకటేశ్వరరావు గారు రిటైర్డ్ అయినటువంటి ఒక ఆఫీసర్, ఆయన ఏదో మాట్లాడుతూ ఆయన వ్యక్తిగత అభిప్రాయం, తన మీద వ్యక్తిగతంగా ఎవరైతే టార్గెట్ చేశారో వాళ్ళ గురించి మాట్లాడుతూ ఆయన సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడారు కాబట్టి దాని గురించి ప్రస్తావిస్తే ఈరోజు తెలకపల్లి రవికుమార్ మేధావి బయటకు వచ్చేసి సామాజిక వర్గాల గురించి మాట్లాడకూడదు, అమ్మో కులాల గురించి మాట్లాడకూడదు, రాజ్యాంగంలో కులాల గురించి ప్రస్తావన తేకూడదు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతుంటే ఆ ఆర్జీవి అనేటువంటి ఒక ఎదవ కమ్మ రాజ్యంలో కడప రెడ్లు అని సినిమా తీస్తే ఆ రోజు నువ్వు కూడా మాట్లాడాలి కదా, మీరు కూడా మాట్లాడాలిగా. ఆ తర్వాత న్యాయస్థానానికి వెళ్ళి సార్ ఒక స్పెసిఫిక్ ఒక సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నాను సార్ అని అంటే కమ్మ బదులు అమ్మ రాజ్యంలో కడప రెడ్లు అని సినిమా తీసినప్పుడు ఆ రోజు మరి అరే ఇది ఎక్కడ పద్ధతిరా, ఇది ఎక్కడ సంస్కృతిరా, ఇది ఎక్కడ గత ఐదేళ్లలో ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలాంటి ఇలాంటి సంస్కృతి లేదు, ఇంత నీచమైనటువంటి పరిస్థితి లేదు, ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, ఇలా చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి మాట్లాడాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? మీకు లేదా?
స్పెసిఫిక్గా మీకు లేదా? ఒక ఎన్నికల కమిషను కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ వస్తుంది కాబట్టి నేను ఎలక్షన్స్ ఆపాను అని చెప్తే ఆయనకి సామాజిక వర్గాన్ని అంటగట్టేసరే. మరి ఒక బాధ్యాయుతమైనటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల కమిషన్గా పనిచేసినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి సామాజిక వర్గాన్ని ముసుగు అంటగట్టినప్పుడు తప్పు లేదా? సుప్రీంకోర్టు న్యాయస్థానంగా పనిచేసినటువంటి ఏ రమణ గారికి కూడా ఆఖరికి కులాన్ని ఆపాదించారే. ఆ మరి ఆ రోజు ఎన్నిసార్లు ఎన్ని విషయాలలో కుల ప్రస్తావన తెచ్చి కులం గురించి మాట్లాడితే ఆ రోజు ఏ రోజు అనేది తప్పు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడకూడదు, ఈ ప్రస్తావన తీసుకురాకూడదు, ఒక సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడకూడదు, అసలు ఒక సామాజిక బాధ్యాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి పదవి మీద రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి మాట్లాడిన నువ్వు ఇలాంటి పని చేయడం తప్పు అని చెప్పి మాట్లాడలేదే. ఆ రోజు ఏ రోజు కూడా దాన్ని ఖండించలేదే, మీడియా ముఖంగా మాట్లాడలేదే. ఈ రోజు ఏబి వెంకటేశ్వరరావు గారు మాట్లాడితే తప్పు వచ్చేసింది. ఈరోజు మీరంతా సమ సమాజం కోసం, భావి భావితరాల భవిష్యత్తు కోసం, సమాజ నిర్మాణం కోసం పాటుపడే వాళ్ళు అయ్యారు. ఈరోజు మీరు వచ్చి మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు వచ్చేసి పెద్ద పెద్ద విషయాలు లెక్చర్లు ఇస్తున్నారు. ఏం జరిగింది గత ఐదేళ్లుగా? ఏం చేశారు గతంలో? మీరు ఏం చేశారు గత ఐదేళ్లుగా? ఒక్కసారైనా ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి అనుచరులు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మీడియా ముందుకు వచ్చేసి ఒక సామాజిక వర్గాన్ని కించపరిచి మాట్లాడుతుంటే ఆ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి మహిళల గురించి కూడా ఉచ్చ నీచ ధర్మాల్ని మర్చిపోయి మాట్లాడుతుంటే చేతగాని చవట సావలేని దద్దమ్మలాగా మీరు కూర్చొని జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకుల కోసం మీరు బతుకుతూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి ఎంగిలి కూటి కోసం ఆశపడి మీరు అంత నీచమైనటువంటి పనుల్లో మీరు దిగజారిపోతే ఆ రోజు ఆ రోజు మీకు గుర్తుకు రాలా డెమోక్రసీ, ఆ రోజు మీకు గుర్తుకు రాలా కులాల ప్రస్తావన తేకూడదు, కులాల గురించి మాట్లాడకూడదని రాలా. ఈరోజు ఈరోజు మీకు గుర్తొచ్చింది. ఈరోజు ఒక వ్యక్తిని దూషిస్తే, ఒక వ్యక్తి గురించి మాట్లాడితే అది కులానికి ఆపాదించుకున్నారు. కానీ ఒక వ్యక్తి కులం గురించి మాట్లాడితే ఆ రోజు మీరు మాట్లాడలేకపోయారు. అంటే ఈ రోజు మీరు అర్థం చేసుకోవాలి. ఈ తెలకపల్లి రవి గారు కానీ, లేకపోతే సాయి కానీ, వైఎన్ఆర్ కానివ్వండి, ఇంకా సఫీ అనేవాడు ఒకడు కానీ, చాలా మంది యూట్యూబ్ ఛానల్స్కి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్ సైడ్ నుండి కాంట్రిబ్యూట్ చేస్తున్నాడు. ఈ పెయిడ్ అనాలిసిస్ కానివ్వండి, ఆ కేఎస్ ప్రసాద్ లాంటి వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్ సైడ్ ఉండి అనాలిసిస్ చేస్తున్నాడు. కాబట్టి సిగ్గు లజ్జ మాన అభిమానం వదిలేసి మీరు ఒక స్వయంగా విశ్లేషణ, రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి మీరు ఆ స్థానాన్ని మర్చిపోయి, ఆ ఉచ్చానిచ ధర్మాన్ని మర్చిపోయి ఈరోజు ఒక సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడింది కాబట్టి అది మాట్లాడటం తప్పు అంటున్నారు. గత ఐదేళ్లుగా కొన్ని వందల సార్లు ఒక సామాజిక వర్గం మీద దాడి జరిగినప్పుడు, ఒక సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడినప్పుడు, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం రాజధాని నిర్మాణం జరిపితే అది అమరావతి కాదు, కమరావతి, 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 కమరావతి అని చెప్పి నోళ్లు తెరుచుకొని గజ్జి కుక్కలు వాగినట్టు వాగితే ఆ రోజు ప్రజాస్వామ్యం ఎక్కడికి వెళ్ళిందో, ఆ రోజు రాజ్యాంగబద్ధంలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక సామాజిక వర్గం గురించి మాట్లాడితే, ఈవెన్ అంబటి రాంబాబే ఓపెన్ గా మాట్లాడారు, మేబీ అమరావతిలో రైతులంతా కమ్మోళ్లే ఉన్నారని చెప్పి మాట్లాడారు, ముఖ్యమంత్రి మాట్లాడాడు. ఆ రోజు ఎందుకు అడగలేదయ్యా కుల ప్రస్తావన గురించి? ఈ రోజు నీకు కులం గుర్తొచ్చిందా? జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను అన్నాడు. కానీ ఎన్నికల్లోకి వచ్చాక ఆయన కులం అంటే ఆయన కులాన్ని మాత్రమే చూసుకున్నాడు, మతం అంటే కేవలం ప్రాంతాల మధ్య మనుషుల మధ్య చిచ్చు పెట్టడానికి వాడుకున్నాడు. ఇక ప్రాంతం అంటే జగన్మోహన్ రెడ్డి కేవలం తనకు రాజకీయ కక్ష కోసమే అన్ని ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాడు. ఈరోజు అందరికీ తెలిసిన విషయమే. మీరు కూడా ఈరోజు నోరు విప్పి మాట్లాడాల్సి ఉంటే వదిలేసి ఈరోజు బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కోసం సన్నాయి నొక్కులు నొక్కుతున్నారంటే నిజంగా మీరు మీరు సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఈరోజు ఈరోజు మీరు ఆత్మ విమర్శ చేసుకోవాలి.